ఉగాది శుభాకాంక్షలు. మరో కవిత శీర్షిక ఎవరికి ఎవరు చెబుతారు? కవిత శీర్షిక ఎవరికి ఎవరు చెబుతారు? గాలికి ఎవరు చెప్తారు స్వయం విహారం చేయమని? గాలికి ఎవరు చెప్తారు స్వయం విహారం చేయమని? నీటికి ఎవరు చెప్తారు పల్లానికి పారమని? నీటికి ఎవరు చెప్తారు పల్లానికి పారమని? పుడమి తల్లికి ఎవరు చెప్తారు జీవకోటి భారాన్ని మోయమని? పుడమి తల్లికి ఎవరు చెబుతారు జీవకోటి భారాన్ని మోయమని? గగనానికి ఎవరు చెబుతారు జడివానలు కురవమని? గగనానికి ఎవరు చెబుతారు జడివానలు కురవమని? మండే మంటలకు ఎవరు చెబుతారు మసి చేయగా మసిగా చేయమని? మండే మంటలకు ఎవరు చెబుతారు మసిగా చేయమని? కోయిలకు ఎవరు చెబుతారు వసంతాలు విరబోయగానే కూయమని? కోయిలకు ఎవరు చెబుతారు వసంతాలు విరబోయగానే కూయమని? చేపపిల్లకు ఈత నేర్పేదెవరో? చేపపిల్లకు ఈత నేర్పేదెవరో? మయూరికి నాట్యం నేర్పేదెవరో? మయూరికి నాట్యం నేర్పేదెవరో? ఎవరికి ఎవరు చెబుతారు? ఎవరికి ఎవరు చెబుతారు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి కవిత శీర్షిక మరి సలహాల మీద మనం మాట్లాడుకున్నాం. పార్ట్లు one, part two, part three అని పెట్టుకుని చెప్పుకున్నాం. సలహాలు ఇచ్చే వాళ్ళ మీద కూడా కవిత సరదాగా రాసింది. కవిత శీర్షిక నీవు చెప్పలేదని. నువ్వు చెప్పలేదని చేప నిద్రలో కన్ను మూయలేదు. నువ్వు చెప్పలేదని చేప నిద్రలో కన్ను మూయలేదు. నువ్వు చెప్పలేదని పాము పడగ విప్పలేదు. నువ్వు చెప్పలేదని పాము పడగ విప్పలేదు. నువ్వు చెప్పలేదని నిషేధిలో గబ్బాల గబ్బిలాయి తిరుగాడటం మానలేదు. నువ్వు చెప్పలేదని నిషేధిలో గబ్బిలాయి తిరుగాడటం మానలేదు. నువ్వు చెప్పలేదని కోయిల కూయడం మానలేదు. నువ్వు చెప్పలేదని కోయిల కూయడం మానలేదు. నువ్వు చెప్పలేదని పుంజు కూత పెట్టలేదు. నువ్వు చెప్పలేదని పుంజు కూత పెట్టలేదు. నువ్వు చెప్పలేదని తినేతుడు మూడో కన్ను తెరవలేదు. నువ్వు చెప్పలేదని తినేతుడు మూడో కన్ను తెరవలేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మరో కవిత శీర్షిక నేను రాసిన కవిత పోతే మరి అది సరదాగా సగం రాసి ఆ కవిత ఆ కవిత మిస్ అయింది. సగం చూసుకుంటే ఆ కవిత ఎక్కడ కనపడింది ఏంటి, అవి న్యూస్ పేపర్ల కింద పెట్టుకొని రాసి ఆ పేపర్లో ఏమన్నా చిక్కుకుందో ఏంటో అర్థం కాక ఆ కవిత మీద మరి ఇంకో కవిత రాసా. ఆ కవిత ఏంటో తెలియదు, ఆ కవిత మిస్ అయిపోయింది. సగం రాసింది పూర్తి చేద్దామని మళ్ళీ చూస్తే కనపడలే. ఇంకా అది వదిలేసి కవిత శీర్షిక నా కవిత ఎగిరిపోయింది అని క శీర్షిక పెట్టి రాశా. నా కవిత ఎగిరిపోయింది, కలత చెంది నా మనసు కవిత రాసింది. కలత చెంది నా మనసు కవిత రాసింది. కనులు మూసిన కలలు సేద తీర్చాయి. కనులు మూసిన కలలు సేద తీర్చాయి. నిద్రలోంచి లేచి నా కవిత వెతుకుతూ ఉంటే నిర్జీవమైన నా కవిత ఎటో ఎగిరిపోయింది. నిద్రలోంచి లేచి నా కవిత వెతుకుతూ ఉంటే నిర్జీవమైన నా కవిత ఎటో ఎగిరిపోయింది.
నా మనసులో ఆ కవిత మాయమైపోయింది. నా మనసులో ఆ కవిత మాయమైపోయింది. నా ప్రేమ కవితకు మళ్ళీ ఏ రెక్కలు వచ్చాయో, నా ప్రేమ కవితకు మళ్ళీ ఏ రెక్కలు వచ్చాయో, లేక నా కవితలోని ప్రేమకు కాలమే చెల్లిందో, లేక నా కవితలోని ప్రేమకు కాలమే చెల్లిందో. నా జీవన మధురిమ కవిత పోయింది. నా జీవన మధురిమ కవిత పోయింది. నేను రాసిన ప్రేమ కవిత పొంగి పొర్లిపోయింది. నేను రాసిన ప్రేమ కవిత పొంగి పొర్లిపోయింది. మళ్ళీ రాద్దామంటే ఆ కవిత స్పందించడం లేదు. మళ్ళీ రాద్దామంటే ఆ కవిత స్ఫురించడం లేదు. పోనీ ఏ న్యూస్ పేపర్లో చిక్కుకుందో అని ఎక్కడ ఎంత వెతికినా దొరకడం లేదు. పోనీ ఏ న్యూస్ పేపర్లో చిక్కుకుపోయిందో అని ఎక్కడ ఎంత వెతికినా దొరకడం లేదు. ఏ ఈదురుగాలికి ఏ నీలాంబరి ఒడిలోకి చేరిందో, ఏ ఈదురుగాలికి ఏ నీలాంబరి ఒడిలోకి చేరిందో, ఏ కనకాంబర ఏ కనకాంబరాలకై నా కవిత ఏ తోటలోకి వెళ్ళిందో, ఏ కనకాంబరాలకై నా నా కవిత ఏ తోటలోకి వెళ్ళిందో, ఏ చిలకమ్మ ఆ తీపి కబురు ఆ స్వర్గానికి చేరవేశాయో, లేక ఏ చిలకమ్మ ఆ తీపి కబురు ఆ స్వర్గానికి చేరవేసాయో. నా ప్రేమ దొరకని నా కవిత జీవోత్సవం అయిపోయింది. నా ప్రేమ దొరకని నా కవిత జీవోత్సవం అయిపోయింది. నా ప్రేమ కవిత జీవం వచ్చి ఎటో ఎగిరిపోయింది. నా ప్రేమ కవిత జీవం వచ్చి ఎటో ఎగిరిపోయింది. నా కవిత ఎగిరిపోయింది. నా కవిత ఎగిరిపోయింది. ఇంకా కన్నీళ్ళతో నా బ్రతుకు నిండిపోయింది. ఇంకా కన్నీళ్ళతో నా బ్రతుకు నిండిపోయింది. రచన యోగేష్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.